కేంద్ర పునరావాస శాఖ అమరావతి సర్కిల్ పరిధిలో పనిచేస్తున్న క్యాజువల్ వర్కర్స్ రాష్ట్ర స్థాయి సమావేశంను శుక్రవారం ఉదయం 11 గంటలకు వారి సమస్యలు పరిష్కరించుకోవడానికి విజయవాడలోని గాంధీనగర్లోని వెలిదండ్ల హనుమంతరావు గ్రంథాలయం నందు సమావేశం అయ్యారు. వారి సమస్యలను సభాముఖంగా తెలిపారు. అమరావతి సర్కిల్లో గత 15 నుంచి 20 సంవత్సరాల నుంచి సుదీర్ఘకాలంగా కష్ట నష్టాలకు తట్టుకొని పనిచేస్తున్న కార్మికులు అకస్మాత్తుగా ఎటువంటి నోటీస్ లేకుండా నోటి మాటలతో నిలిపివేశారని కార్మికులు వాపోయారు. వారికి వారి కుటుంబాలకు ఉద్యోగమే జీవనాధారమని కార్మికులు తెలిపారు. కావున కార్మికుల సమస్యలు పరిష్కరించాలని అమరావతి సర్కిల్ సూపరింటెండెంట్ కు కేంద్ర పునరావాస శాఖ డైరెక్టర్ జనరల్ యదుబీర్ సింగ్ రావత్ కి, కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి Gajendra Singh Shekhawat కి విజ్ఞప్తి చేశారు. భారతదేశంలో పురావస్తు శాఖలో పనిచేస్తున్న వివిధ రాష్ట్రాలకు చెందిన క్యాజువల్ లేబర్స్ ను 1/30 స్టేటస్ గాను మరియు మరికొన్ని రాష్ట్రాల్లో రెగ్యులర్ గా ఇటీవల కాలంలో చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అమరావతి సర్కిల్లో పనిచేస్తున్న క్యాజువల్ లేబర్ మీద ఇంత కక్షపూరితమైన నిర్ణయాలు అధికారులు తీసుకోవడం సబబు కాదని విన్నవించారు. కావున వారు చేస్తున్న ఉద్యోగం కొనసాగించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, సుదీర్ఘంగా సేవలను గుర్తించుకొని రెగ్యులర్ చేయాలని, ఈఎస్ఐ పిఎఫ్ ఇప్పించాలని అమరావతి సర్కిల్ అధికారులకు కేంద్ర పునరావాస శాఖ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు పాల్గొని ప్రసంగించారు. 10 నుంచి 20 సంవత్సరాలకు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర పునరావాస శాఖ అమరావతి సర్కిల్ పరిధిలో 150 మంది పనిచేస్తున్నారని, వారిని గత 3 నెలలుగా విధులకు హాజరు కావద్దని ఎటువంటి లిఖితపూర్వక ఉత్తర్వులు ఇవ్వకుండా మౌఖికాదేశాలతోటి డ్యూటీలు చేయనివ్వడం లేదని తెలిపారు. అయినా కార్మికులు నిధులకు హాజరై వారి పనులను వారు చేస్తూ ఉన్నారని, వారి సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం అమరావతి సర్కిల్ అధికారులు వారిని కొనసాగించాలని, రెగ్యులైజ్ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్మికుల కుటుంబాలు రోడ్డున పడకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు. వచ్చే వారం జరగబోయే పార్లమెంట్ సమావేశంలో ఈ విషయం చర్చించాలని పార్లమెంట్ సభ్యులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పునరావాస శాఖ అమరావతి సర్కిల్లో పనిచేస్తున్న వివిధ జిల్లాల కార్మికులు వెంకటరత్నం ఉమ్మడి కడప జిల్లా, చూడామణి తిరుపతి జిల్లా, బాబు ధర్మారావు ఎన్టీఆర్ జిల్లా, వీరేంద్ర ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, వెంకటేష్ అమృత్ కుమార్ ఉమ్మడి అనంతపురం జిల్లా, గజ్జిలయ్య గోపి ఉమ్మడి గుంటూరు జిల్లా, రమేష్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తదితరులు ఇతర జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.